ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నీ ఇంట్లోకి నీకు తెలియకుండానే మూడవ వ్యక్తి ప్రవేశించింది. అది ఎవరు, ఎందుకు ప్రవేశించారు, ఇదంతా కూడా నువ్వు పూర్తిగా తెలుసుకోవాలి అంటే ఫుల్ వీడియో చూడాలి. ఫుల్ వీడియో చూస్తేనే పూర్తిగా అర్థమవుతుంది. ఎందుకంటే బాబాగారు ఏం చెప్పినా కూడా అది మన మంచి కోసమే కాబట్టి ఫుల్ వీడియో కోసం కింద at the rate of Sai Pilupu అని చెప్పి ఛానల్ పేరు కనిపిస్తుంది కదండి. ఆ పేరు కింద ఉన్న ప్లే బటన్ కానీ టైటిల్ని కానీ క్లిక్ చేశారు అంటే ఫుల్ వీడియో ఓపెన్ అవుతుంది. అందరూ ఓపెన్ చేసి తప్పకుండా చూడండి. ఇక మీరు ఎటువంటి సమస్యలతోటి బాధపడుతున్నా కానీ శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. ఇక్కడ మీరు వెంటనే ఏ సమస్యకైనా కానీ పరిష్కారం అనేది దొరుకుతుందండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల తీరాయి. మీరు కూడా ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.